హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు అరటికాయతో కాస్త స్పైసీగా అంతకుమించి రుచిగా ఉండే వేపుడు చూద్దామండి. అన్నం రోటీల్లోకి అతి తక్కువ టైంలో చేసుకోగలిగే రెసిపీ అండి ఇది. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అరటికాయలు పై చెక్కు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను రెండు పెద్ద అరటికాయలు తీసుకున్నాను. ఈ ఫ్రైలోకి కారపొడి ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం రెండు టీ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు, అర టీ స్పూన్ ఆవాలు, పది పన్నెండు మెంతులు, ఐదారు ఎండుమిర్చి, పోపు కోసం టేబుల్ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు రెబ్బల కరివేపాకు తీసుకోవాలి. ముందుగా బాండీలో కారం కోసం తీసుకున్న దినుసులు ఫ్రై చేసుకోవాలండి. మంట సిమ్లో ఉండాలి. చూడండి, ఇవి చిటపటలాడుతున్నప్పుడు ఎండుమిర్చి, మెంతులు కూడా వేసి కాస్త వేయించి పక్కన పెట్టాలి. వేగడానికి ఎంతో టైం పట్టదండి, క్షణాల్లోనే వేగిపోతాయి. ఇవి చల్లబడ్డాక మెత్తగా పొడి చేసుకోవాలి. అదే బాండీలో నాలుగు టేబుల్ స్పూన్లు నూనె వేడి చేసి పోపు పెట్టాలండి. పోపు దోరగా వేగాక అరటి ముక్కలు కూడా వేసి వేయించాలి. కొద్దిగా పసుపు వేసి బాగా కలపాలి. పసుపు బాగా కలిసాక మూత పెట్టి నాలుగైదు నిమిషాలు ఉడికించాలి. నాలుగు నిమిషాలు అయిందండి, అరటి ముక్కలు చక్కగా వేగాయి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ చల్లి బాగా కలపాలి.
అరటికాయ చాలా త్వరగా ఉడికిపోతుందండి, మూత పెట్టకపోయినా పర్వాలేదు. కొందరు ఉప్పు నీటిలోంచి తీసి అప్పటికప్పుడు బాండీలో వేస్తారండి. అలాంటప్పుడు మూత పెట్టకూడదు. నీటి తేమకు ముక్కలు చిముడిపోయే అవకాశం ఉంటుంది. నేను నీరు బాగా వాడ్చేసిన తర్వాతే వేసాను కాబట్టి మూత పెడుతున్నాను. చూడండి, సాల్ట్ కూడా బాగా కలిసింది. ఇప్పుడు మూత పెట్టి మరో రెండు మూడు నిమిషాలు మగ్గించాలి. మంట సిమ్లో ఉండాలి. మూడు నిమిషాలు అయిందండి, అరటి ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కారం వేసి బాగా కలపాలి. చివరగా కొద్దిగా కొత్తిమీర కూడా చల్లి స్టిర్ చేయాలి. మంట మీడియంలో ఉంచండి. మీడియం మంటపై ఒక్క నిమిషం మగ్గితే చాలండి. స్టవ్ కట్టేసి వేడివేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. తక్కువ టైంలో చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా చేసుకునే రెసిపీ అండి ఇది. వేడివేడి అన్నంలోకి వేడివేడి పప్పుచారుతో పాటే ఈ వేపుడు కూడా వడ్డిస్తే భలే ఉంటుందండి. రసం సాంబార్లతోనైనా ఈ ఫ్రైని సర్వ్ చేయొచ్చు. చపాతీ రోటీల్లో కూడా చాలా రుచిగా ఉంటుంది. మెంతి ఆవపిండి అరటికాయ ఫ్రై చాలా రుచిగా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి వడ్డించండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.